నిన్ను చూస్తే నరాలు లాగేస్తున్నాయి అన్నాడు వాడు. ఏ యాంగిల్లో నరాలు లాగేస్తున్నాయిరా దీన్ని చూస్తే నీకు? ఖచ్చితంగా కేసు ఇచ్చి 8 సంవత్సరాలు లోపలే ఇస్తాను.
అదే ఇద్దరికి వేయండి.
కొడతా, నువ్వు నాకు సలహా ఇవ్వద్దు.
ఎవరైనా నీ చాలు కోపంతో ఎర్రబడి కసిరే నా కళ్ళు.
నిన్ను కొంచెం గమనిస్తే చాలు ఒకటే కంగారు.
చప్పున ఒకటైపోదా ఈ దూరం జరగ.
వస్తాం బాబు, నమస్కారం. మీ అందమైన కళ్ళకో నమస్కారం, మీ అందమైన పెదాలకో నమస్కారం, మీ మొత్తం అందానికో పెద్ద నమస్కారం అండి. వస్తాను.
అందాల ఆడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ.
అట్టాగ చూడకమ్మ.
నిన్ను చూస్తే నరాలు లాగేస్తున్నాయి అన్నాడు వాడు. ఏ యాంగిల్లో నరాలు లాగేస్తున్నాయిరా దీన్ని చూస్తే నీకు? ఖచ్చితంగా కేసు ఇచ్చి 8 సంవత్సరాలు లోపలే ఇస్తాను.
అదే ఇద్దరికి వేయండి.
కొడతా, నువ్వు నాకు సలహా ఇవ్వద్దు.